సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని శుక్రవారం మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లోని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సరళిలోని అమలు పరిచే వ్యూహాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రతి 15 మంది పట్టభద్ర ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని నియమించుకోవాలని సూచించారు. సమయం ఎక్కువగా లేదని ప్రతి ఓటర్ ఇంటికి వెళ్లి పట్టభద్రుల ఓటు కాంగ్రెస్కు వేసేలా కోరాలని తెలిపారు. బెజ్జంకి మండలంలోని 1449 ఓటర్లు ఉన్నారని, అందులో 1200 ఓట్లు కాంగ్రెస్కు వచ్చేలా కార్యకర్తలు నాయకులు కృషి చేయాలని తేల్చి చెప్పారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను వివరించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న ఊట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసేలా పట్టభద్రులను కోరాలని సూచించారు. ఈ ఎన్నికలను తేలికగా తీసుకోవద్దని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో దీని ప్రభావం ఉంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సమావేశంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు పులి కృష్ణ, చిలువేరి శ్రీనివాసరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి, రావుల నర్సయ్య, పోతిరెడ్డి వెంకటరెడ్డి, సద్గురు రవీందర్, పోతిరెడ్డి మధుసూదన్ రెడ్డి, చెప్యాల శ్రీనివాస్, శానగొండ శరత్, జ్యోతి, ఐలేని మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ 16 మందిని నేను ఇప్పుడు ఏం చేసినా వీళ్ళందరికీ 15 15 మందిని ఒక 15 ఓట్లు పంచుకో పోయినాయి. ఎన్ని పోయినాయినా? 700 ఒక్క రోడ్డు పోయినా ఇల్లంతకుంటలే ఇక మీకు అందరికి తెలిసిన వ్యవహారం అది. కాబట్టి నీ 250 మంది లేకపోతే, నీకు అంతమంది పంచుకోవడానికి లేకపోతే 50 50 మందికి ఇవ్వు. 50కి ఇస్తే ఏమవుతుంది? 5 చేయొచ్చు 250 అంటే. ఇంకా ఎవరున్నారు మన నాయకులు ఇక్కడ? మహేందర్ 50 ఓట్ల బాధ్యత నీది. ఆ ఓట్లు ఇప్పుడే తీసుకోండి, కూర్చోండి ఇక్కడనే డివైడ్. ఎన్నికల కార్యక్రమంలో భాగంగా బెజ్జంకి మండలానికి వచ్చి మా మండల నాయకులను కలిసి ఓటర్లను ఏ విధంగా అభ్యర్థించాలి, మిగిలినవి 6 రోజులే ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా సమయాన్ని పోనీయకుండా ప్రతి ఒక్క ఓటర్ను కలిసి విజ్ఞప్తి చేసి ఓటు వేయించాలి. మొదటి ప్రాధాన్యత ఓటు 2వ నంబర్ మీద ఊట్కూరి నరేందర్ రెడ్డికి వేయాలని వీళ్ళందరికీ కూడా దశ దిశ సూచనలు చేయడం జరిగింది. తప్పకుండా నాయకులందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి విన్నందుకు, అదేవిధంగా మీకు ఓటర్ లిస్ట్ ఇచ్చినాము, ఫోన్ నంబర్లు ఇచ్చినాము, ప్రతిదీ కూడా మీరు దగ్గరుండి చేయాలని కోరుతూ, మరి ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కూడా, మీ సలహాలు ఏమన్నా ఉంటే, సూచనలు ఉంటే కూడా అన్నీ చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అదేవిధంగా దామన్న కూడా, రత్నాకర్ కూడా, అదేవిధంగా ఇంకా ఈ మండల నాయకులు ఎవరన్నా ఇద్దరు ముగ్గురు కూర్చొని జర ప్రతి విలేజ్కు వెళ్ళి వాళ్ళని కలిసి ఎన్నైనాయని ఈ రోజు నుండి రోజు ప్రొద్దున ఒక 10 ఊర్లు, సాయంత్రం ఒక 10 ఊర్లు తప్పకుండా కలవాలని నేను దామన్నను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దామన్న ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటేనే ఈ ఓట్లు మనకు మెజారిటీ వస్తాయి. ఇక్కడ ఉన్న ఓట్లు మనకు అన్నీ కూడా టోటల్గా 1449 ఈ మండలంలో ఉన్న పట్టభద్రుల ఓట్లు. కాబట్టి మ్యాక్సిమంగా మనం 1200 వేసే వరకు చూసుకోవాలి. ఇక 200 వస్తారా రారా, 90% పట్టభద్రులు వస్తారని ఆశిస్తూ ఉన్నాం. కానీ ఎంతవరకు వస్తారో లేదో తెలియదు. ఇంట్లో ఉంటే మీరు దయచేసి ఆ ఊరికొకరు ఆ పోలింగ్ స్టేషన్ దగ్గర బయట ఉంటే మన ఊరు నుంచి ఈయన వచ్చినాడు, రాని వాళ్ళు ఎవరో మీరు టిక్ చేసుకుంటే ఆయనకు ఫోన్ అన్న చేయొచ్చు. కాబట్టి దయచేసి మర్చిపోకండి, ఓటర్ను తెప్పించుకోవడం వేయించుకోవడం కూడా ముఖ్యమైన విషయం. కాబట్టి ఆయన ట్రాన్స్పోర్టేషన్ లేదనుకో మన కారు పంపి తెప్పించుకోండి. మన కార్లు ఉన్నాయి కదా, అందరికి చాలామందికి ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇది మర్చిపోకుండా మీరు తప్పకుండా ఊట్కూరి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి. ఇది మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. మన నాయకుడు స్వచ్ఛందంగా ఏ ఉద్యోగం లేని వాళ్లకు పట్టభద్రులందరికీ కూడా ఆయన సంస్థల్లో 5000 ఉద్యోగాలు ఇచ్చినాడు. ఎంతోమంది బీద విద్యార్థులు పైసలు లేనోళ్లను ఆల్ పోస్ట్లో పెట్టి హాస్టల్లో పెట్టి చదివించినారు. అటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు ముందుకొచ్చి ఆయన కోసం పని చేస్తూ ఉన్నారు. ఆయన కోసం పని చేయడమే కాకుండా ఊర్లు తిరుగుతూ ఉన్నారు, ఓట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన గొప్పతనం. ఇతర నాయకులను చూసుకుందాం, బీజేపీ నాయకుడు మనకు ముక్కు ముఖం తెలియదు, ఎవరికి ఒక ఉద్యోగం ఇచ్చిండా, లేకపోతే ఒకరు కష్టాలు ఉంటే సహాయం చేసిండా, లేకపోతే ఒకరిని చదివించిండా, ఇవన్నీ చరిత్ర లేని వాళ్ళు. ఈ చరిత్ర లేదు వాళ్ళకు. కాబట్టి మాకు లేదు కాబట్టి ఆయన కూడా జీరో చేయాలని ప్రతిపక్షాలు ఒక కంకణం పట్టుకున్నాయి. అవన్నీ కూడా నడవదు. ఎందుకంటే మా అన్న చెప్పినాడు, దామన్న ఒక యాపిల్ వాచ్ కంపెనీకి పోతావు, యాపిల్ వాచ్ కావాలంటే 70,000 అంటే 70,000, అంటే నీకు స్టాండర్డ్ కావాలి, కాంప్రమైజ్ కావద్దు క్వాలిటీలో అన్నప్పుడు నువ్వు పైసలు చెల్లించాల్సిందే. అదేవిధంగా నరేందర్ రెడ్డి ఒక ఆల్ఫోర్స్ ఇన్స్టిట్యూట్ నారాయణ చైతన్యలను పక్కకు నెట్టేసి ఈరోజు నిలువుగా నిల్చున్నటువంటి సంస్థ ఒక ఆల్ఫోర్స్ సంస్థ. ఆ సంస్థకు అధినేత ఆయన, ఆయన మచ్చలేని నాయకుడు, చాలామందికి సాయం చేస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఈ పాయింట్లను పెట్టుకొని మనం తప్పకుండా ముందుకు వెళ్ళి రాబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటుని రెండవ నంబర్ మీద వేసి గెలిపించాలని మీ అందరికీ కూడా కూడి వచ్చిన కార్యకర్తలందరికీ.